గాజుల రామారంలో వంగవీటి మోహనరంగ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ ఈటల రాజేందర్.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారంలో వంగవీటి మోహనరంగ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నారు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వంగవీటి మోహనరంగ పరమపదించి ముప్పై ఏడేళ్లవుతోంది. కాపుల హక్కుల కోసం, ఆ ప్రాంత ప్రజల కోసం నిరంతరం పోరాటం చేసిన వ్యక్తి రంగా అన్నారు. కాపుల ఆరాధ్య దైవంగా, మడమ తిప్పని నాయకుడిగా పేరు పొందిన మోహన్ రంగా కర్తవ్యం, ఆశయం అణగారిన వర్గ ప్రజానికి ఎక్కడ అణచివేత ఉంటుందో అక్కడ మోహన్ రంగా ఉండేవారని పేర్కొన్నారు. అనేక ప్రాంతాలలో వారికి విగ్రహాలు ఏర్పాటు చేసి వర్ధంతి సభలు ఘనంగా నిర్వహించుకుంటున్నారు. గాజుల రామారంలో రంగా వర్ధంతి సభలు చేస్తున్న శ్రీకృష్ణ దేవరాయ కాపు సంఘం మరియు ప్రజలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ అర్బన్ జిల్లా అధ్యక్షులు మల్లారెడ్డి, జిల్లా general secretary Girivardhan Reddy, Gajula Ramaram corporator Seshagiri తదితరులు పాల్గొన్నారు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.